తృణీకరించిన రాయి తలకు మూలరాయి. దేవుడు ఎలా అయితే తృణీకరింపబడ్డాడో, ఎలా అయితే ఈ లోకంలో నువ్వు తాగుబోతువి, నీ తిండిబోతువని, నువ్వు దేవుని కుమారుడి కాదని ఎలా అయితే అందరూ తృణీకరించారో, చివరికి ఈయనే లోక రక్షకుడని ఈ లోకమంతా ఎలా అంగీకరిస్తుందో, దేవుడే నీకన్నా ముందు ఈ లోకంలో తృణీకరింపబడ్డారని నువ్వు నేను మర్చిపోకూడదు. నువ్వు వెళుతున్న బాధ, నువ్వు వెళుతున్న మానసిక స్థితి ప్రతిదీ కూడా ఆ గొప్ప దేవాది దేవుడికి తెలుసు. తృణీకరింపబడిన నీతోనే దేవుడు మాట్లాడుతున్నారు. నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు, అందరూ ఒక్కటైపోయి నన్ను ఒంటరిని చేశారే, నన్ను తృణీకరించేశారే, నన్ను దూరం చేస్తున్నారే, విలువలేని వాడిగా నన్ను చూస్తున్నారే అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ దేవుడు మనతో చెప్తున్నారు, ఎలా అయితే దేవుడు తృణీకరింపబడిన తర్వాత ఇప్పుడు లోకమంతా ఆయన గురించి ఒక మూలరాయిగా చెప్పుకుంటుందో, 4వ అధ్యాయము 11, 12 వచనాలను ఆ యొక్క పరిసయ్యులు శాస్త్రులు ఎదుట పేతురు యోహాను చెప్తున్న మాట, ఈ యొక్క దేవుడి వల్లనే రక్షణ కలుగుతుంది, కానీ ఎవ్వరి వలన ఈ లోకంలో మీకు రక్షణ కలగదని రాజుల ఎదుట ధైర్యంగా దేవుడి గురించి ఎలాగా ఒక మూలరాయి గురించి చెప్తా ఉన్నారో, నీ జీవితాన్ని కూడా దేవుడికి తెలుసు. నువ్వు ఎంతగా తృణీకరింపబడి మానసికంగా బాధపడుతున్నావో, ఎంతగా తృణీకరింపబడి దుఃఖంతో ఉన్నావో, బాధతో ఉన్నావో, నాలుగు గోడల మధ్య బాధపడుతూ ఉన్నావో దేవుడికి తెలుసు. దేవుడు నిన్ను అందరి ఎదుట ఆశీర్వదింపబోతున్నాను అని ఆ గొప్ప దేవాది దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నారు. భయపడొద్దు, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మాతో నాతో మాట్లాడిన దేవా నీకు కోట్లాది కృతజ్ఞతలు. ఆశ్చర్యకరుడా ప్రభా, యోసేపు తృణీకరింపబడ్డాడు, కానీ నువ్వు ఈరోజు మాతో చెప్పావయ్యా, తృణీకరింపబడడం కూడా నీ యొక్క వాగ్దాన నెరవేర్పులో ఒక భాగము అని నువ్వు మాతో మాట్లాడేవు దేవా. ఎప్పుడో అబ్రహాంకు ఇచ్చిన వాగ్దానాన్ని యోసేపు తృణీకరింపబడకపోతే నెరవేరేది కాదు ప్రభా. మేము తృణీకరణలో నిన్ను హత్తుకొని ఉండడమే మాకు గొప్పది అని అన్న ఆ యొక్క విశ్వాసాన్ని మాలో కలిగించండి. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి కన్నీరు కారుస్తున్నారో, బాధపడుతున్నారో, సర్వాధికారి తృణీకరింపబడిన నేను దేవుడి మాట ఉంటే వారందరి ముందు, అందరి ముందు దేవుడు నన్ను హెచ్చిస్తారు, దేవుడు నన్ను నిలబెడతారు అన్న ఆలోచనని, ధైర్యాన్ని వారందరికీ కలిగించు దేవా. నీ నామాన్ని మహిమపరచుకో దేవా. నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచి బలపరచండి. ఆశ్చర్యకరుడా, నీ కార్యంతో నింపండి. నాతో మాతో మాట్లాడిన దేవా, నీ ఆత్మ కార్యాన్ని జరిగించి ప్రభా, నువ్వు మాటలు చెప్పి వదిలేసే దేవుడు కాదు, కానీ ఆ యొక్క ఆశీర్వాదాన్ని, ఆ వాగ్దానాన్ని మా జీవితంలో నిజము చేసి మేము అనుభవింప చేయగలిగిన గొప్ప దేవుడు దేవా, సహాయమును దయచేయండి. నువ్వు ఎంతమంది అయితే నిన్ను తృణీకరించారో వారి ఎదుటి నిన్ను ఆశీర్వదింపబోతున్నానని సెలవిచ్చిన దేవా, మా అందరినీ తండ్రి ఎవరైతే తృణీకరింపబడ్డారో వారిని ఆశీర్వదించండి అయ్యా. కార్యంతో నింపండి దేవా, నీ నామాన్ని ఘనపరుచుకొనండి. నువ్వే సహాయం దయచేయండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదండి, ఎవరైతే నిన్ను తృణీకరించారో ఆ తృణీకరణ అనేది దేవుడి యొక్క వాగ్దానంలో ఒక భాగం. ఎవరైతే నిన్ను తృణీకరించారో వారందరికీ దేవుడు నిన్ను ఒక ఆశీర్వాదకరంగా చేయబోతున్నారు. ఎవరైతే నిన్ను తృణీకరించారో వారే నీ వల్ల ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. కాబట్టి తృణీకరింపబడ్డానని బాధపడకుండా, నాకంటే ముందు దేవుడు ఈ లోకంలో తృణీకరింపబడ్డారు, నేను ఆయన వైపు చూడాలి, ఆయన నా స్థితి గుండా ముందుగా వెళ్ళారు, దేవుడు తప్పకుండా ఈ స్థితి నుంచి నన్ను బయటకు తీసుకొస్తారన్న ధైర్యము, విశ్వాసము నీ నా జీవితంలో ఉండాలి. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. తృణీకరింపబడుతున్నావా? నీ యొక్క గొప్ప దైవిక వాగ్దానంలో ఇదొక భాగమని నువ్వు మర్చిపోకూడదు. దేవుడు నిన్ను దీవించును గాక. Amen, amen, amen.